గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం గరుడాచలపాలెంలో YCP నాయకులు తెలుగుదేశం సానుభూతి పరులపై దాడులకు తెగబడ్డారు. ఓ మహిళను లక్ష్యంగా చేసుకుని కత్తులు, గొడ్డళ్లు, కర్రలతో దాడికి పాల్పడ్డారు. అడ్డుకోబోయిన కుటుంబ సభ్యులు, బంధువులపైన దాడి చేశారు. ఎన్నికల్లో తెలుగుదేశం గెలుపును జీర్ణించుకోలేకనే దాడులకు పాల్పడ్డారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల్లో టీడీపీ గెలిచిందన్న ఆనందంతో ఇటీవల ఎస్సీ కాలనీకి చెందిన కొందరు చర్చిలో ప్రార్థనలు నిర్వహించేందుకు ర్యాలీగా వెళ్తుండగా YCP కార్యకర్తలు అడ్డుకున్నారు. ఈ క్రమంలో వారి మధ్య ఘర్షణలు తలెత్తాయి. ఇరు వర్గాలు పరస్పరం కేసులు నమోదు చేసుకున్నాయి. పోలీసులకు ఫిర్యాదు చేయడాన్ని మనసులో పెట్టుకున్న YCP నాయకులు ఆదివారం రాత్రి టీడీపీ వర్గీయుల ఇళ్లపైకి దాడికి తెగబడ్డారు. సుమతి అనే మహిళ లక్ష్యంగా మారణాయుధాలతో విరుచుకుపడ్డారు. దాడిలో తీవ్ర గాయాలైన మహిళ మరికొందరు ఆసుపత్రిలో చికిత్స చేయించుకుంటున్నారు. కుటుంబ సభ్యులను చంపేస్తామని YCP కార్యకర్తలు బెదిరిస్తున్నారని, తమకు రక్షణ కల్పించాలని బాధితులు కోరుతున్నారు.
టీడీపీ వాళ్ళు మీరేం చేయగలరా, ఇద్దరిని నరిగేసామరా ఆల్రెడీ, ఇద్దరికి పడ్డాయి, ఇంకా నలుగురు ఉన్నారు, వాళ్ళ పని కూడా తేలుస్తాంరా, మీ 10 మందిలో మీ 10 ఇళ్లల్లో మీ అంతు కూడా తేలుస్తాంరా, ఇద్దరు అయిపోయారు, ఇంకా నలుగురు ఉన్నారు అని అంటున్నారు. న్యాయం కోసం మేము నిలబడితే వాళ్ళు మా మీద కక్ష కట్టి ఇది చేశారండి, ఇంకా నలుగురు ఉన్నారు అని మాట్లాడుతున్నారు. మాకు భయం వేస్తుందండి. మరి ఆ నలుగురిని ఏం చేస్తారు? మాకంటే ఈ గాయాలు ఇదైని వాళ్ళు నరుకుతాం చంపుతాం అని కత్తులు గడ్డ పొలుగులు తీసుకొని గొడ్డల్లో తీసుకొని ఎగబడుతున్నారు.
కత్తి కడుపులో పెట్టుకొని మా మీద దాడి చేశారు. రాత్రి 8:30కి కత్తులు, గొడ్డళ్ళు, కర్రలు తీసుకొని మా మీద దాడి చేశారు.
గెలిచిన సందర్భంలో వాళ్ళు ర్యాలీకి వెళ్ళారు. ర్యాలీకి వెళ్ళినప్పుడు వాళ్ళు ముద్రేసి పంచాయతీ బజార్కి ఆపారు. ఆపినప్పుడు వాళ్ళు ఏంది ఇది గొడవ జరుగుతుందని ఇక్కడ ఓసీ కాలనీ వాళ్ళు పోయి అడిగారు, మీరు అక్కడి నుంచి వస్తారా అని SST case పెట్టారండి అంతకుముందు. ఇక్కడ ఎందుకు, ఇక్కడ ఏం జరగలేదు, ఇదంతా ట్రాష్ అని మన డిఎస్పీ గారి ఎంక్వైరీలో చెప్పింది. ఆ చెప్పిన కారణంగా ఆ పిల్ల మీద పగ పెంచుకొని రాత్రి వాళ్ళందరూ మూకుమ్మడిగా ఒక్కసారిగా వచ్చి దాడి చేసి ఆ అమ్మాయిని గొడ్డలతో నరికారండి.